అఖీదా, మధహబ్. ఇస్లాం గురించి మాట్లాడేటప్పుడు ఈ రెండు మాటలు మనం వింటూనే ఉంటాం కదా. చాలామందికి ఇవి ఒకేలా అనిపిస్తాయి, లేదా వీటి మధ్య తేడా ఏంటో సరిగ్గా తెలియక గందరగోళానికి గురవుతారు. సరే, ఈరోజు మనం ఈ కన్ఫ్యూజన్కు ఫుల్ స్టాప్ పెట్టి ఈ రెండు కీలకమైన భావనలను చాలా సింపుల్గా అర్థం చేసుకుందాం. రండి, మొదలు పెడదాం.
ఇదిగో, ఇలాంటి ప్రశ్నలు మనకి ఆన్లైన్లో రెడిట్ లాంటి చోట్ల చాలా కనిపిస్తాయి. అసలు అఖీదాకు మధబ్కు తేడా ఏంటి అని. ఇది ఒక్కరి సందేహం కాదు, చాలామంది మనసులో మెదిలే ప్రశ్న. అందుకే ఈరోజు దీనికి సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం.
ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతోందో ఇక్కడ చూడొచ్చు. ముందుగా ఆ ప్రశ్న ఎందుకు అంత గందరగోళంగా ఉంటుందో చూద్దాం. ఆ తర్వాత విశ్వాసం, ఆచరణ మధ్య ఉన్న తేడా ఏంటో తెలుసుకుంటాం. అప్రం ఇస్లాంలోని వివిధ ఆలోచనా విధానాలు, వాటిని ప్రజలు ఎలా అనుసరిస్తారు, ఇంకా వాటి చారిత్రక నేపథ్యం గురించి కూడా మాట్లాడుకుందాం.
సరే, మన ప్రయాణంలో మొదటి అడుగు ఆ సాధారణ ప్రశ్న. ఈ గందరగోళం ఎక్కడ మొదలవుతుందో చూద్దాం.
ఇక మన ప్రయాణంలో రెండో అడుగు, అసలు విషయానికొచ్చేస్తున్నాం. విశ్వాసం వర్సెస్ ఆచరణ. ఇది ఎందుకు నమ్ముతున్నామనేదానికి, మరి ఎలా ఆచరించాలి అనేదానికి మధ్య ఉన్న తేడా అన్నమాట. ఈ ఒక్క పాయింట్ అర్థమైతే చాలు, మిగతాదంతా చాలా ఈజీ.
ఈ స్లైడ్ చూడండి, తేడా ఎంత క్లియర్గా ఉందో. సింపుల్గా చెప్పాలంటే అకీదా అనేది మన అంతర్గత విశ్వాసం. అంటే దేవుడు, ప్రవక్తలు, స్వర్గం, నరకం లాంటివాటిపై మన నమ్మకం. ఇది ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం. ఇక మద్హబ్ విషయానికొస్తే అది మన రోజువారీ ఆచరణ. ప్రార్థన ఎలా చెయ్యాలి, ఉపవాసం ఎలా ఉండాలి లాంటివి. ఇది ఎలా అనే ప్రశ్నకు సమాధానం. ఒకటి మనసుకు సంబంధించింది, ఇంకొకటి చేతలకు.
ఇంకా సింపుల్గా చెప్పాలంటే అఖీదా అంటే ఇస్లాంకి పునాది లాంటిది అన్నమాట. ఉదాహరణకు దేవుడు ఒక్కడే అనే నమ్మకముంది కదా, అదే అఖీదా. ఈ విషయంలో ప్రపంచంలోని ముస్లింలందరూ దాదాపుగా ఏకీభవిస్తారు.
మరి మద్హబ్ అంటే ఇదేదో కొత్త నమ్మకం కాదు సుమా. ఇది కేవలం పవిత్ర గ్రంథాలను అర్థం చేసుకుని మన రోజువారీ జీవితానికి ఎలా వర్తింపజేయాలో చెప్పే ఒక పద్ధతి, ఒక మెథడాలజీ. దీన్ని ఇలా ఆలోచించండి. గమ్యం ఒకటే, కానీ అక్కడికి చేరే దారులు వేరు. ఆ దారులే ఈ మద్హబ్లు.
ఇది ఇంకా బాగా అర్థం కావాలంటే ఒక మంచి పోలిక ఉంది. అఖీదా అనేది మన దేశ రాజ్యాంగం లాంటిది అనుకుందాం. రాజ్యాంగం దేశం యొక్క మౌలిక సూత్రాలను నిర్దేశిస్తుంది. మరి మధబులు? అవి ఆ రాజ్యాంగాన్ని ఆధారంగా చేసుకుని పనిచేసే సుప్రీంకోర్టు, హైకోర్టులు లాంటివి. ఆ సూత్రాలను రోజువారీ చట్టాలుగా మారుస్తాయి. ఇప్పుడు క్లియర్గా ఉంది కదా?
సరే, ఇప్పటిదాకా సిద్ధాంతాల గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు మూడో విభాగానికి వెళ్దాం. ఈ ఆలోచనా విధానాలు నిజ జీవితంలో, ప్రపంచ పటంలో ఎలా ఉన్నాయో చూద్దాం.
ఇక్కడ మనం చూస్తున్నవి సున్నీ ఇస్లాంలోని 4 ప్రధాన న్యాయ విధానాలు లేదా మధ్హబ్లు. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ విధానాల వ్యవస్థాపకుల మధ్య గురుశిష్య సంబంధాలున్నాయి. ఉదాహరణకు ఇమాం షాఫీ గారు ఇమాం మాలిక్ గారి శిష్యుడు, అలాగే ఇమాం అహ్మద్ ఇబ్న్ హంబల్ గారికి గురువు. అంటే ఒకరి జ్ఞానం మరొకరి ద్వారా ప్రవహించిందన్నమాట. ఈ మ్యాప్ చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది, ఈ విధానాలు ప్రపంచవ్యాప్తంగా ఎలా విస్తరించాయో. మన భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్, టర్కీ లాంటి ప్రాంతాలలో హనఫీ విధానం ఎక్కువగా పాటిస్తారు. అదే ఉత్తర పశ్చిమ ఆఫ్రికాలో అయితే మాలికీ విధానం ఎక్కువగా కనిపిస్తుంది. కేవలం సున్నీ ఇస్లాం గురించే కాదు, షియా ఇస్లాంలోని ప్రధాన న్యాయ విధానం గురించి కూడా తెలుసుకోవాలి. అదే జాఫరీ విధానం. ఇరాన్, ఇరాక్ లాంటి దేశాల్లో ఇది ప్రముఖంగా ఉంది. దీని ప్రాముఖ్యత ఎంతంటే, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన సున్నీ సంస్థ అయిన ఈజిప్ట్లోని అల్ అజ్హర్ విశ్వవిద్యాలయం కూడా 1959లో దీనిని ఇస్లామిక్ చట్టం యొక్క 5వ విధానంగా గుర్తించింది. సరే, నాలుగో విభాగానికి వచ్చేశాం. ఈ విధానాల గురించి తెలుసుకున్నాం. కాని ఇంతమంది ప్రజలు వీటిని ఎలా పాటిస్తారు? ఆ ప్రాసెస్ ఏంటి? దాని గురించే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇక్కడ మనందరికీ ఓ ప్రశ్న వస్తోంది కదా. ప్రతి ఒక్కరూ ఖురాన్, హదీసులను లోతుగా అధ్యయనం చేసి స్వంతంగా నియమాలను రూపొందించుకోవడం అది సాధ్యమయ్యే పనేనా? మరి అలాంటి సాధారణ ప్రజలు ఏం చేయాలి? ఈ ప్రశ్నకు సమాధానమే తక్లీద్, ఇజ్తిహాద్ అనే రెండు కీలకమైన పదాలు. తక్లీద్ ఈ మాట వినగానే చాలామంది గుడ్డిగా ఫాలో అవటం అనుకుంటారు. కాని అసలర్థం అది కాదు. ఇప్పుడు మనకు ఆరోగ్యం బాగోలేకపోతే ఏం చేస్తాం? మనమే మెడికల్ పుస్తకాలు చదివి మందులు వేసుకోం కదా, డాక్టర్ దగ్గరికి వెళ్తాం. తక్లీద్ కూడా అలాంటిదే. న్యాయశాస్త్రంలో లోతైన పరిజ్ఞానం లేని సాధారణ ప్రజలు ఆ రంగంలో నిపుణులైన పండితుల మార్గదర్శకత్వాన్ని స్వీకరించడమే తక్లీద్.
ఈ తేడా చూడండి. తక్లీద్, ఇజ్తిహాద్. ఒకటి ఇప్పటికే గీసిన మ్యాప్ను వాడటం లాంటిది. ఇది సాధారణ ప్రజల కోసం. ఇంకొకటి కొత్తగా మ్యాప్ను గీయడం లాంటిది. ఇది కేవలం అత్యున్నత స్థాయి పండితులకు, అంటే ముజ్తహిద్లకు మాత్రమే సాధ్యం. వాళ్లు పవిత్ర గ్రంథాల నుండి నేరుగా కొత్త న్యాయపరమైన తీర్పులను ఇస్తారు.
సరే, ఇక మన చివరి విభాగానికి వచ్చేశాం. అసలు ఈ విధానాలన్నీ ఎలా పుట్టాయి? ఇదొక రాత్రిలో జరిగిన మ్యాజిక్ కాదు. దీని వెనక శతాబ్దాల మేధో ప్రయాణముంది. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ టైంలైన్ చూస్తే మనకు ఆ ప్రయాణం అర్థమవుతుంది. మొదట్లో ప్రవక్త మొహమ్మద్ గారి కాలంలో ప్రత్యక్ష మార్గదర్శకత్వం ఉండేది. ఆయన తర్వాత ఆయన వారసుల కాలంలో కొన్ని సూత్రాలు స్థిరపడ్డాయి. కాలక్రమేణా కూఫా, మదీనా లాంటి నగరాల్లో ప్రాంతీయ ఆలోచన కేంద్రాలు ఏర్పడ్డాయి. చివరికి వాటి నుండే మనం ఈ రోజు చూస్తున్న ప్రధాన న్యాయ విధానాలుగా రూపుదిద్దుకున్నాయి.
ఇది చాలా కీలకమైన పాయింట్. మొదట్లో ఇస్లామిక్ ప్రపంచంలో వందల కొద్దీ స్వతంత్ర పండితులుండేవారు. ఒక్కొక్కరు వారి సొంత పద్ధతిలో వ్యాఖ్యానం చేసేవారు. కాని కాలం గడిచే కొద్దీ ఈ భిన్నమైన ఆలోచనా ప్రవాహాలన్నీ కలిసి ఈరోజు మనకు తెలిసిన కొన్ని ప్రధాన విధానాలుగా స్థిరపడ్డాయి.
ఈ చార్ట్ ఆ మార్పును అంకెలతో సహా చూపిస్తోంది. చూడండి, ఇస్లాం మొదటి 250 ఏళ్లలో న్యాయ పండితుల్లో సగానికి పైగా 54% మంది స్వతంత్రులు. కాని ఆ తర్వాత 150 ఏళ్లలో ఏమైందో చూడండి, ఆ సంఖ్య ఏకంగా 7%కి పడిపోయింది. ఎంత పెద్ద మార్పో కదా!
అయితే ఇక్కడ మనం ఓ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ మార్పు అంటే జ్ఞానం తగ్గిపోయిందని కాదు. దీనివల్ల ఒక వ్యవస్థ ఏర్పడింది, ఒక నమ్మకమైన ఫ్రేమ్వర్క్ తయారైంది. దానివల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాధారణ ప్రజలకు ఇస్లామిక్ చట్టం మరింత సులభంగా, స్పష్టంగా అందుబాటులోకి వచ్చింది.
సరే, మనం ఈరోజు నేర్చుకున్న ముఖ్య విషయాలేంటో ఒక్కసారి చూద్దామా? 1. అఖీదా అంటే విశ్వాసం, ఎందుకు అనే ప్రశ్న. 2. మధ్హబ్ అంటే ఆచరణ, ఎలా అనేదానికి సమాధానం. 3. ఇస్లాంలో సున్నీ, షియా అనే రెండు ప్రధాన విభాగాల్లోనూ స్థిరపడిన న్యాయ విధానాలున్నాయి. 4. తక్లీద్ అనేది నిపుణుల మార్గదర్శకత్వాన్ని స్వీకరించే పద్ధతి. 5. ఈ వ్యవస్థ అంతా ఒకేసారి పుట్టలేదు, శతాబ్దాలుగా సహజంగా అభివృద్ధి చెందింది.
చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఇంత వేగంగా మారుతున్న ఆధునిక ప్రపంచంలో 1000 సంవత్సరాల నాటి ఈ న్యాయ సంప్రదాయం తనను తాను ఎలా మలుచుకుంటుంది? సంప్రదాయాన్ని అనుసరించడం, తక్లీద్, మరియు కొత్తగా ఆలోచించడం, ఇజ్తిహాద్ మధ్య ఈ చర్చ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. బహుశా ఆ నిరంతర చర్చే ఇస్లామిక్ న్యాయశాస్త్రం యొక్క జీవశక్తికి అసలైన నిదర్శనం.